హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి బెండకాయ curry చేసుకుంటున్నానండి. నేను ఫస్ట్ బెండకాయలు బాండి పెట్టుకొని బాండీలో వేసుకుంటున్నాను, నూనె లేకుండా. నూనె లేకుండా కొంచెంసేపు అట్నే మగ్గి పెట్టుకుంటాను. ఎందుకంటే దానిలో తడి ఉంటుందని నేను నూనె లేకుండా మగ్గిపెట్టి పెట్టుకుంటాను. బెండకాయలు అనేది కొంచెం మగ్గినాక ఐదు నిమిషాల తర్వాత ఇంకా తగినంత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని ఇంకా అలా కలిపెట్టుకుంటున్నాను. కొంచెం మగ్గినాక ఇంకా చూడండి, మూత పెట్టుకొని ఇంకా మగ్గినాక ఇంకా కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేస్తాను. దీనిలో ధనియాల పొడి, తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పసుపు సగం చెంచా, కారం తగినంత, ఇక్కడ వచ్చి ధనియాల పొడి వేసుకుంటున్నాను. అంతే అండి. బాగా కొంచెం బాగా కలపెట్టుకొని ఇంకా కొంచెం మగ్గబెట్టి ఇంకా అలా మొత్తం కలుపుకోవాలండి, ఉప్పు కారం పట్టేట్టు బెండకాయలకు. తర్వాత కొంచెం మగ్గనిద్దామండి మూత పెట్టేసి. చూడండి, ఇంకా మగ్గింది, ఉప్పు కారం అంతా బాగా మగ్గింది, తయారైపోయిందండి బెండకాయ curry.
చూడండి, తయారైపోయింది. ఇది స్టీల్ బండి అయి కొంచెం తొందరగా అడుగు అంటుకుంటుంది, అందుకని నేను ఇంకా కళ్ళేసినాను. ఎక్కువసేపు కలబెట్టేసాను. తర్వాత దానిలోకి ఇంకా చపాతి చేస్తున్నాను. ఇంకా చపాతి ఆల్రెడీ మీకు తెలుసులేండి, పెట్టినా కదా ఇంతకుముందు వీడియోలో. ఇంకా నేను ఎలా చేసుకునేది ఏం కథ అని. ఇంకా అంతేనండి, బెండకాయ చపాతి రెడీ అయిపోయింది. బెండకాయ curry ఎందుకు, ఇంకా ఇక్కడ నేను ప్లేట్లో పెట్టుకున్నా తిందామని. అంతే అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.